హాయ్, అంతా ఎలా ఉన్నారు? Very good morning. సరదాగా చిన్న అనాలిసిస్ చేద్దాం. దేని గురించి అంటే, నిన్న జరిగిన గౌతమ్ని సంచాలకుగా పెట్టిన డైస్ గేమ్ ఏదైతే ఉందో, ఆ డైస్ విసిరి ఇది చేయాల్సిన దాంట్లో మనల్ని సంచాలకుగా పెట్టారు. దాని గురించి నాకు అనిపించిన కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నా. అందులో చాలామంది ఏంటంటే గౌతమ్ని ఇరికించడానికే సంచాలకుగా పెట్టారు బిగ్ బాస్, మనోడు చాలా టెక్నిక్గా ఆడి అందులోంచి బయటపడ్డాడు అన్నట్టుగా మన వాళ్ళందరూ అనుకుంటున్నారు, చెప్తున్నారు అనాలిసిస్లో. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు చెప్పారు. అలాగే మన పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మనం చెప్పాల్సిన అవసరం మనకు ఉంది. అంటే ఒక్కొక్కళ్ళు ఆలోచించే విధానం ఒక్కొక్కలా ఉంటుంది. నేనేమనుకుంటున్నాను అనేది చెప్తాను. అది మీకు ఎంతవరకు నచ్చింది, అది కరెక్టా కాదా అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. బిగ్ బాస్ హౌస్లో సేఫ్ గేమ్ కానీ, లక్ గేమ్ కానీ ఇలాంటివి వర్కౌట్ కాదు. మాస్క్ గేమ్ కానీ ఇలాంటివి వర్కౌట్ కాదు. అది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే ఇక్కడ మీ మీద ప్రేమ, ఒకళ్ళ మీద ద్వేషము, అలాగా రాగద్వేషాలు ఇక్కడ బిగ్ బాస్కి ఉండదు. మిమ్మల్ని మీరు ఎలా చూపించుకుంటున్నారు, మీ ఒరిజినాలిటీ ఏంటి అనే దాని మీదే మీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన నిజం. అయితే మనకి కొంతమంది ఉన్న ప్రేమ వల్ల, దేనివల్ల మనం కొన్ని కొన్ని మిస్ అయిపోతుంటాం. మిస్ అయిపోయి అపార్థం చేసుకోవడాలు, కావాలని టార్గెట్ చేస్తున్నారు అనుకోవడాలు, బిగ్ బాసే పార్షియాలిటీ చూపిస్తున్నాడు అనుకోవడాలు, ఇలాంటివన్నీ అనుకోవడంలో తప్పులేదు అనుకుంటాం. బట్ ఏంటంటే అది కరెక్ట్ కాదేమో నా ఫీలింగ్. నిన్న రాత్రి చాలా పెద్ద గొడవ జరిగింది పృథ్వీకి తనకి. ఒక గ్రూప్ గేమ్ గురించి మనోడు స్టాండ్ తీసుకుని దాన్ని ఒక మెయిన్ ఎజెండాగా పెట్టుకుని దాన్ని పోర్ట్రే చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. మనం చూస్తూనే ఉన్నాం. సరే, పక్కన పెడితే ఇప్పుడు గ్రూప్ గేమ్ అనే పాయింట్ వచ్చింది కదా. ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వనేవాడివి ఎలా హ్యాండిల్ చేస్తావని దేవుడు నీకు ఒక టాస్క్ ఇచ్చాడు అనుకుందాం. బిగ్ బాస్ అంటే దేవుడు అనుకుందాం, మాట వస్తుంది. ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఆ టాస్క్లో నువ్వు ఎలా పెర్ఫామ్ చేస్తావు అనే దాని మీదే నీ ఒరిజినాలిటీ అనేది ఆధారపడి ఉంటుంది. దాన్ని కప్పిపుచ్చి మనం సేఫ్ జోన్లో వెళ్ళిపోదాం అనుకుంటే అది చాలా తప్పని నా ఫీలింగ్. ఇప్పుడు దానికి వచ్చిన అద్భుతమైన అవకాశం ఏంటి? సంచాలక్. సంచాలక్గా రావడం అంటే మాటలు కాదు. సంచాలక్ అనే ఆ వర్డ్, ఆ స్థితి ఏదైతే ఉందో, ఆ పవర్ ఏదైతే ఉందో, అది కొంతమందిని దించేసిన సిచ్యువేషన్స్, కొంతమందిని పెంచేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అలాంటి వాటి నుంచి ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోవడం అనేది నీకు వచ్చిన ఒక మంచి ఆపర్చునిటీని సర్వనాశనం చేసుకోవడంతో సమానం అని నా ఫీలింగ్. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే, ఇప్పుడు Red blue red blue red, that's it. ఇందులో గేమ్ మేము ఆల్రెడీ ప్లాన్ చేసి ఇది ఇలా జరుగుద్ది కాబట్టి ఇలా జరిగితే మనోడు దొరుకుతాడని ఎవడు ప్లాన్ చేయడానికి ఛాన్స్ లేదు. అక్కడ ఎవరు ఏ ప్లాట్ఫామ్ని ఎన్నుకుంటారనేది కూడా ఎవరికి తెలియదు, అది వాళ్ళకి వాళ్ళు చూస్ చేసుకున్నదే. ఓకే, ఇలా ఫస్ట్ రెడ్ తేజ, నెక్స్ట్ బ్లూని రోహిణి, తర్వాత రెడ్ని విష్ణుప్రియ, తర్వాత బ్లూని ఇతను పృథ్వీ, తర్వాత రెడ్ని యష్మి, ఇలా చూస్ చేసుకుని వాళ్ళ ఓన్ డెసిషన్తో అక్కడేమి మనోడు వెళ్ళి మీరు ఇది తీసుకోండి అని చెప్పలా, ఎవరిష్ట ప్రకారం వాళ్ళు వెళ్ళి తీసుకున్నారు, తీసుకుని పైకెక్కి నుంచున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలా అయితే వాళ్ళ ఓన్ డెసిషన్తో అక్కడ వ్యవహారం చేశారో, ఇప్పుడు సంచాలక్ అనేవాడు కూడా తన ఓన్ డెసిషన్తో గేమ్ ఆడాలి. గేమ్ ఆడితేనే గ్రూప్ అంటే ఏంటి, ఇండివిజువాలిటీ అంటే ఏంటి, గ్రూప్ ఆడకుండా ఉండి ఇది అదొక పెద్ద టాస్క్. అది ఇప్పుడు ఏమైపోతుందంటే, ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి ఇతను వెళ్ళి ఆ అమ్మాయి ప్లాట్ఫామ్ మీద ఎక్కుతాడు, ఈ అమ్మాయి వెళ్ళి ఈ ప్లాట్ఫామ్ మీద ఎక్కుద్ది, వీళ్ళిద్దరే మిగులుతారు, ఇందులో ఎవరు వస్తే ఎవరు పీకుతారు, ఇది ఎవరికి తెలియదు కదా, అసలు ఏం జరుగుద్దో ఎవరికి తెలుసు. ఏమీ తెలియనప్పుడు నువ్వు ఎందుకైనా మంచిది, నా మీద టార్గెట్ పెట్టారేమో, నేను సేఫ్గా ఆడేస్తే గోల వదిలిపోద్ది, నిన్నే నేను గ్రూప్ గేమ్ అనే విషయంలో గొడవ పెట్టుకున్నాను, ఇప్పుడు నేను ఏ డెసిషన్ తీసుకున్నా, అది నేను ఏ డెసిషన్ తీసుకున్నా అంటే ఏంటి, నీ మనసులో ఏముందో అదే చేస్తావు. నీ మనసులో ఏముంటుంది, పృథ్వీకి నువ్వు సేవ్ చేయాలనో లేకపోతే పృథ్వీని నువ్వు ఆడించాలనో కోరుకోవు. యష్మి నువ్వు ఇది చేయాలని కోరుకుంటావా? కోరుకోవు. నీ మైండ్లో ఏముంటారు, ఎవరుంటారు? రోహిణి ఉంటుంది, ఆ తర్వాత తేజ ఉంటాడు. మనసు చంపుకు నువ్వు ఓహో ఇప్పుడు గ్రూప్ గేమ్ అనుకుంటారేమో, ఎందుకైనా మంచిది మనం తేజాను తొక్కేద్దాం అని చెప్పి తేజాలను వేస్తే దొరికిపోతావు, అడ్డంగా దొరికిపోతావు. అలా అని కాదు, వాళ్ళని కాపాడి వీళ్ళని వేద్దాం అనుకుంటే నిన్ను నువ్వు గ్రూప్ గేమ్ అన్నాడు, నువ్వేం ఆడేవంటారు. ఇది ఇరకాటం అంటారు. ఇరకాటంలో పెట్టారు. పెట్టినా కూడా నువ్వు నీ డెసిషన్కి ఒక మంచి డెసిషన్ తీసుకుని దానికి ఒక కాజు నువ్వు చెప్పి ఒప్పించే సత్తా నీకు ఉండాలి. అది పక్కన పెట్టేసి ఎందుకు వచ్చే రిస్క్, మనం సేఫ్ జోన్లో ఉంటే గోల వదిలిపోద్ది కదా అని ప్రతి దాని మీద రెడ్ మీదేమో ఒకదాని మీద ఆ అమ్మాయి పేరు, ఒక ఈ అమ్మాయి పేరు, ఈడి పేరు అని లక్కు వదిలేసి నువ్వు సంచాలకి ఇంకేం చేసినట్టు, లక్ గేమ్ లాగా దాన్ని తయారు చేసేసి ఇసిరేసి నాకేం సంబంధం లేదు సార్ అంటే నువ్వు సేఫ్ అయిపోవడానికి ఆడినట్టే ఉంది తప్ప ఇందులో నీ ఒరిజినాలిటీ ఎక్కడ బయటకు వచ్చింది అది ఆలోచించండి, కొంచెం థింక్ చేయండి. నువ్వు ప్రతిదీ దేవుడు, ఇప్పుడు ప్రతి అది నువ్వు ప్రతి గేమ్లోనూ బొమ్మ బొరుసు ఆడేయి. ఇతను నామినేట్ చేయాలనుకుంటున్నావు, ఓ గుడ్ వేయాలనుకుంటున్నావు, లేకపోతే ఇతను ఇలా చేయాలనుకుంటున్నావు, ఎందుకు వచ్చే రిస్క్ అని సార్ నేను బొమ్మ బొరుసు వేసుకుంటాను సార్ అని ఇలా పైకి ఇసిరేసి అందరికీ చెప్తున్నా, నాకు ఏ పార్షియాలిటీ లేదు, నేను ఏ గ్రూప్ గేమ్ ఆడట్లేదు, ఇగో బొమ్మ బొరుసు వేస్తున్నాను, ఇది ఏదో ఒకటి పెడితే ఇగో బొమ్మ నీది బొరుసు నీది, నాకేం సంబంధం లేదు అని వేసేసి బొమ్మ పడింది గురువు నిన్ను నామినేట్ చేస్తానని చెప్పే. మరి బొమ్మ బొరుసు ఆట ఇదేమన్నా? లక్కు గేమ్ ఆట ఇదేమన్నా? ఒక పరీక్ష నీకు ఎందుకు వస్తుంది? దాన్ని నువ్వు చక్కగా రాయాలి. రాయిపోతే ఎలా కుదురుద్ది? గివప్ ఇచ్చేస్తే ఎలా కుదురుద్ది? ఈసారికి ఇలాగా, ఈసారికి ఇలా చేద్దాం, సేఫ్ గేమ్ అంటారు దాన్ని, మరి దాన్ని సేఫ్ గేమ్ అంటారు. ఇక్కడ ఏమవుతుంది, ఈ అమ్మాయి ఈ ప్లాట్ఫామ్ ఎక్కుద్దని తెలీదు, అతను ఆ అమ్మాయి ప్లాట్ఫామ్ ఎక్కుతాడని తెలీదు, అసలు ఫైనల్గా ఏమవుతుందో తెలియదు, ఎవరిని తిడతారు ఎవరు తెలీదు. నీకు వచ్చిన ఉద్యోగాన్ని కరెక్ట్గా చేయాలి, ఆ జాబ్ని మనం పర్ఫెక్ట్గా చేయాలి, అంతే తప్ప సేఫ్ గేమ్లు ఆడేసి వై అని పెట్టేసి ఇప్పుడు ఏమవుతుందంటే నువ్వు ఎలా తప్పించుకున్నట్టే అది కనబడుతుంది. 100% నీకు వచ్చిన అవకాశాన్ని పక్కన పడేసి తప్పించుకున్నట్టు అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఏదైతే ఈ గేమ్ ఆడావో అలాగే నువ్వు ఒరిజినల్గా ఆడుంటే నీ మనసులో ఉన్నదే చెయ్యి, ఎవరు కాదన్నారు? నీ మనసులో ఏముంది? పృథ్వీని పీకేయాలని ఉంది. ఫస్ట్ ఫస్ట్ బ్లూ వచ్చింది, మరి బ్లూ వస్తే రెండు బ్లూలు ఉన్నాయి కదా అక్కడ. ఓకే, ఇప్పుడు ఏముంది? ఇసిరావు బ్లూ వచ్చింది. బ్లూ రాగానే నువ్వు పృథ్వీని తీసావు. సరే, పి అని ఉంది కాబట్టి పృథ్వీని తీసానని చెప్పుకుంటున్నావు, సరే పక్కన పడేద్దాం. లేదమ్మా, పీలు గీలు రాయలేదు, పృథ్వీ అని రాయలేదు, ఆర్ అని రోహిణి రాయలేదు, ఏం రాయలేదు. ఇసిరావు, ఇసరగానే బ్లూ పడింది. ఏం చేస్తావు నువ్వు? రోహిణిని తీస్తావా? తీయవు కదా. ఎవరు తీస్తావు? పృథ్వీని తీస్తావు. ఆ గేమ్ నువ్వు ఎందుకు చూపించవు? దాన్ని సేఫ్ అంటారు దాన్ని. అది ఆలోచించరేంటి? అనాలిసిస్ చేయడం అంటే ఒకటి పాయింట్ ఆఫ్ వ్యూలో కూర్చుని ఆలోచించుకుంటూ అని మోసుకుంటూ కూర్చోవడం కాదు. మనకిచ్చిన దాన్ని మనం ఎందుకు సక్రమంగా నిర్వర్తించట్లేదు అది ఆలోచించాలి. నువ్వు ఆడు, నీకు పృథ్వీ నచ్చలేదు తీసేయి, లేకపోతే నీకేదో ఒక ఆలోచన ఉంటుంది, నాకు అమ్మాయిని నువ్వు అంటావు కదా ఇవాళంతా ఈ వారం అంతా అమ్మాయిలు డే చేసేద్దాం అనుకుంటున్నాను, వాళ్ళందరికీ సెలవు, మీరందరూ పనులు చేయండి, వాళ్ళు శుభ్రంగా ఆడుకుంటారని ఇస్తావు కదా, మళ్ళీ అమ్మాయి పవర్ కావాలి అని చెప్పి విష్ణుకి ఇచ్చేస్తావు కదా. అలాగే ఇక్కడ కూడా ఈసారి mega chief, last mega chief అమ్మాయి పవర్ రావాలి నాకు అని చెప్పి పృథ్వీని పీకేసి బ్లూలో ఆ అమ్మాయి ఉంచు రోహిణిని. వీటి వల్లే డెసిషన్స్ మారుతాయి. అక్కడ బయట ఏమనుకుంటారో, ఇప్పుడు పృథ్వీని పీకేస్తే నేను కూడా గ్రూప్ గేమ్ ఆడాను అనుకుంటారేమో, వద్దు. మరి ఏం చేయాలి ఇప్పుడు? సేఫ్లో ఆడేద్దాం, ఎందుకు వచ్చిన గొడవ, అంత దేవుడికి వదిలేద్దాం, కర్రబిళ్ళ ఆడేద్దాం అన్నట్టు హెడ్ అండ్ టైల్ వేద్దాం అన్నట్టు ఆడేస్తే ఎలా కుదురుద్దమ్మా? అదేనా బిగ్ బాస్ గేమ్ అంటే? అదేనా నువ్వు అర్థం చేసుకున్నది? అదేనా మీరందరూ అర్థం చేసుకున్నది? బా మనోడు చాలా చాకచక్యంగా ఒక రివ్యూర్ అంటాడు ఆయన ఏదో లిప్స్టిక్ పూయాలని చూస్తే బిగ్ బాస్కి సున్నం పూసాడు మా వాడంట. ఏం పూసాడు నీ బొంద? అతనికి వచ్చిన మంచి అవకాశాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. అతను ఏం ఫీల్ అయ్యాడంటే, ఇలా చేస్తే రాంగ్ వెళ్తానేమో, ఇలా చేస్తే ఇలా అవుతుందేమో, ఎందుకు వచ్చినా కూడా సేఫ్ ఆడదాం అనుకున్నాడు. అలా కాదు, అక్కడ నువ్వు పృథ్వీని పీకాలనుకున్నావు, పీకేయి.
వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారేమో, 100లో 70% సూపర్ చేశాడు రా, పర్ఫెక్ట్గా చేశాడు అనుకుంటారేమో. రోహిణి నిలబెట్టాడు, భలే నిలబెట్టాడు. అక్కడ గ్రూప్ అని ఎందుకు అనుకుంటారు? నీ ఫీలింగ్ వచ్చేసింది, నువ్వు గ్రూప్ని గట్టిగా పట్టుకున్నావు. వాళ్ళని ఎప్పుడైతే మనం తప్పటడుగులు వేస్తామో అవి ప్రతి చోట మనల్ని పట్టుకుని పీడిస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఆఖరికి నీ గేమ్కే ఎర్త్ పెట్టే పరిస్థితి తెచ్చుకుంది నీ డైలాగ్, గ్రూప్ గేమ్ అనే డైలాగ్. ఈరోజు నువ్వు సేఫ్ ఆడావు, చాలా చండాలంగా ఆడావని నా ఫీలింగ్. మంచి అవకాశం, సూపర్ అవకాశం అది. వచ్చి ఇప్పుడు అసలు డైసే దైవాధీనం, దైవాధీనం లారీ సర్వీసు. నువ్వేమన్నా ఇప్పుడు రెడ్ పడాలని ఇలా తిప్పితే రెడ్ పడిపోద్దా? అది ఇలా అని బ్లూ అంటే బ్లూ పడిపోద్దా? అది అదే దైవాధీనం పడింది. ఇప్పుడు నువ్వు ఏమన్నా తీయాలనుకుంటున్నావో కరెక్ట్గా నీ మనసులో ఉన్నదేదో మాకు చెప్పు. చెప్తే దొరికిపోతానేమో అనుకుంటే ఎలా కుదురుద్దమ్మా? పిచ్చెక్కి పెడతాడా దేవుడు పరీక్షలు? దాంట్లో పాస్ అవ్వాలి. సేఫ్ జోన్లో స్లిప్ లెటర్ రాసేస్తే కుదరదు రాజా. నువ్వు చేసింది బ్లండరు, ఒక మంచి అవకాశాన్ని అనవసరంగా చెడగొట్టుకున్నావు. ఇలాంటివి ఇంకా ఇంకా రావు, ప్రతిసారి రావు. అందుకనే నోట్లోంచి ఒక వర్డ్ వాడేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి ఆడాలి. మనం కూడా ఆడుతున్నామా, మనం ఇంతకుముందు అలా ఆడామా లేదా, మనం ఈ మాట అంటున్నామంటే మనం ఆ తప్పు చేశామా లేదా, ఇది అవసరమా అని ఆలోచించుకుని నోట్లోంచి మాటలు వచ్చినాయి అనుకో, ఇప్పుడు నీకు అది ఎర్త్ రాకుండా ఉంటుంది. రేపొద్దున ఇది డెఫినెట్గా నాగార్జున గారు నిన్ను అడుగుతారు, సంచాలకుగా నువ్వు చేసింది ఏంటి అంటారు. సార్ నేను అలా PYG అని రాశాను సార్ అంటే ఎవడు రాయమన్నా నిన్ను? మనోళ్ళు అంటారు అంత అద్భుతమైన గేమ్ ఆడి మనోడు అన్నీ రాస్తే అది హైలైట్గా చూపించలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి. నేను కూడా అనుకున్నాను నిన్న, బట్ అనాలిసిస్ చేసుకుంటే అరే ఇంత మంచి అవకాశాన్ని ఎలా చెడగొట్టుకున్నాడు అని ఫీలింగ్ కలుగుతుంది కదా. ఇప్పుడు బిగ్ బాస్ ఒక అవకాశం ఇచ్చి ఒక టాస్క్ ఇచ్చి చేయమంటే మీరు ప్యూర్గా ఆయన చెప్పింది ఏదో మీరు చేసి మీ మైండ్ సెట్లో ఏం నడుస్తుందో జనానికి ఆవిష్కరిస్తారని చేస్తాడు తప్ప మీరు సేఫ్ గేమ్ ఆడేస్తారంటే ఎలా కుదురుతుంది అని దాన్ని ఎలా హైలైట్ చేస్తాడు? సేఫ్ ఆడేసి ఇప్పుడు మాస్క్ వేసుకున్నావు అంటే ఎందుకంటారు? మాస్క్ వేసుకుని మాట్లాడుతున్నావు నువ్వు, నీ ఒరిజినాలిటీ బయటికి చూపి చెప్పు, నీ ఒరిజినాలిటీ ఏంటి, నువ్వు మాస్క్ వేసుకుని అందరితో ప్రేమగా ఉంటా మంచిగా ఉంటా కుదరదు అని మాట్లాడుతున్నాం కదా మనము. మరి ఇది కూడా మాస్కే అంటారు దీన్ని, సేఫ్ గేమ్ అంటారు దీన్ని. అలా ఆడకూడదు. పర్ఫెక్ట్గా నువ్వు ఏమనుకున్నా చేసేయి, అది నీకు రాంగ్ వెళ్తుందా రైట్ వెళ్తుందా నీకు అనవసరం. నీ మైండ్లో ఉన్నది మాత్రమే నువ్వు చేయాలి. నీ మైండ్లో ఉన్నది నువ్వు బయట పెట్టకూడదు అనుకున్నప్పుడే ఇలాంటి సేఫ్ గేమ్లు ఆడతారు. చాలా రాంగ్ అది. ఏంటయ్యా దైవాధీనం లారీ సర్వీస్ లాగా దీని మీద వైర్ వేస్తాను, నువ్వెందుకు సోది సంచాలక అవసరం? మాకు సంచాలక అవసరమా దానికి? ఎవడన్నా రావచ్చు, టకటక రాసేసి పేర్లు రాసి ఇసిరేయడానికి ఎవడైనా చేస్తాడు ఆ పని. నిన్నెందుకు పెట్టారు? నీ ఇండివిజువాలిటీ ఏంటి, నీ ఆలోచన విధానం ఏంటి, నీకున్న జ్ఞానం ఏంటి, దేన్ని బట్టి నువ్వు అక్కడ డెసిషన్ తీసుకుంటావు? ఇప్పుడు వచ్చింది పీలు గీలు జీలు ఏం రాయలేదమ్మా, రాయలేదు. తేజ ప్లాట్ఫామ్ ఏమో రోహిణి ఎక్కేసింది రెడ్, ఈఎంఐ ప్లాట్ఫామ్ ఏమో పృథ్వీ ఎక్కేసాడు యష్మి. ఇప్పుడు ఏముంది? రెడ్ రెడ్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు నువ్వు డైస్ వేయాలి, వేసావు, రెడ్ పడింది, ఏం చేస్తావు? అదే సంచాలకుగా నువ్వు చేస్తున్న పనికి బిగ్ బాస్ పీలు గీలు రాస్తే పగిలిపోద్దమ్మా, నీ డెసిషన్ చెప్పు అని గట్టిగా అరిచాడు అనుకో, చెరిపేయాల్సిందే కానీ ఎందుకు చెప్పలే? ఇంకో మాలాంటి వాళ్ళందరికీ అర్థమవుద్ది కాబట్టి. ఓకే, ఇప్పుడు రెండు రెడ్లు ఉన్నాయి, వాళ్ళిద్దరు రెడ్లు ఉన్నారు, వీళ్ళిద్దరు రెడ్లు ఉన్నారు. ఇసిరేవు, ఎవరికి తీస్తావు? ఒకసారి మనసాక్షి ఇక్కడ పెట్టి గుండె మీద చేయి పెట్టుకుని వినేవాళ్ళు, ఆలోచించేవాళ్ళు అందరూ ఆలోచించి మైండ్ పెట్టుకోండి. ఇప్పుడు నిన్నే జరిగిన గొడవను దృష్టిలో పెట్టుకును, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో రోహిణి ప్లస్ తేజ మీద ఉన్న సాఫ్ట్ కార్నరు ఆ గ్రూప్లో నువ్వు ఉన్నావు కాబట్టో, వీళ్ళిద్దరి మీద నీకు కోపం ఉంది కాబట్టో, లేకపోతే అది వేరే క్లాన్ అని ఫీల్ అవుతున్నావు కాబట్టో, లేకపోతే వాళ్ళిద్దరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఫీల్ అయ్యావు కాబట్టో, ఏదో ఒక డెసిషన్ తీసుకుని వాళ్ళని పీకేస్తావు. పీకే, ఇందులో ఏముంది తప్పు? ఇందులో ధైర్యంగా చేసేది ఏది ఉందో అయిపోయింది కదా. ఇప్పుడు ఏమంటారు వాళ్ళందరూ వచ్చి, అదిగో నువ్వు గ్రూప్ గేమ్ ఆడామంటారు. చెప్పు, దానికి ఒక సమాధానం చెప్పు. మరి గ్రూప్ గేమ్ ఆడలేదు నేను, వీళ్ళిద్దరూ అవ్వాలనుకుంటున్నాను, చెప్పు, దానికి సమాధానం క్లారిటీగా చెప్పు, మాకైతే తెలియట్లే. ఇక్కడే వస్తుంది మ్యాటర్, ఇరకాటంలో పెట్టేది ఇక్కడే మరి మనుషుల్ని. ఇలాగే ప్రతి వాళ్ళకి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి. నువ్వు అప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు సపోర్ట్ చేసావు, నువ్వు ఆ అమ్మాయికి ఎందుకు వేసావు, ఈ అమ్మాయికి ఎందుకు వేయలేదు, నువ్వు రోహిణిని ఎందుకు సపోర్ట్ చేయలేదు, మీరు పృథ్వీకి ప్రేరణకి ఎందుకు అన్నీ వేశారని నిన్న అరిచేవే గింజుకుని. అక్కడ నీకులాగా సేఫ్ సార్ వచ్చిన బ్యాగ్ మీద ఎవరి పేరు ఉంటే ఆ పేరు తీసేసేస్తాం సార్ అని అనలేదు వాళ్ళు. ఒక స్టాండ్ తీసుకున్నారు, వీళ్ళకి చేయాలనుకున్నారు, దానికి ఒక కారణం ఉంది, చేశారు. నువ్వేం చేసావు ఇప్పుడు? నువ్వు ఆ ఇదిలో ఉన్నప్పుడు వాళ్ళ మీద మంట ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళే ఆడుకుంటున్నారు అన్నప్పుడు నువ్వు మన కోసం ఆడాలి, మన వాళ్ళ కోసం ఆడాలి, ఒక డెసిషన్ తీసుకుని మీ వాళ్ళ కోసం ఆడు. అమ్మా ఇలా అంటే మళ్ళీ నేను ఎక్కడ ఎక్కేస్తారు, బయట ఎక్కడ రాంగ్గా వెళ్ళిపోద్దు అని పి రాసా, జీ రాసా, ఎం రాసా, డి రాసా అంటే ఏబిసిడీలు ప్రతి ఒడికి వచ్చు. సంచాలకుగా నిన్ను పెట్టింది సేఫ్ గేమ్లు ఆడతామని కాదు. ఇది చాలా చండాలమైన డెసిషను. ఇలాంటి డెసిషన్లు తీసుకుంటేనే మనకున్న గ్రాఫ్ మెల్లిమెల్లిగా పడిపోద్ది. ఓకే, ఇది నేను అనాలిసిస్, నేను ఊహించింది, నేను అనుకుంటుంది. ఇది కరెక్టా కాదా దయచేసి అందరూ నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much. ఇంకొకసారి గౌతమ్, ఇలాంటి నేను చెప్పినా నీకు అర్థం కాదు కదా, వినలేవు. సరే, ఇలా ఎవరు ఆడినా కూడా అది ఇతననే కాదు, రేపు అఖిల్ నిఖిల్ ఆడొచ్చు, ప్రేరణ ఆడొచ్చు, ఇంకోటి ఆడొచ్చు, ఇంకోటి ఎవరు ఆడినా సరే ఇలాంటి సేఫ్ గేమ్లు, మాస్ గేమ్లు, లక్ గేమ్లు, లక్ బేస్డ్ వ్యవహారాలు కుదరదు, కుదరదు, కుదరదు. అది ఎప్పటికీ మీకు 100కి 200% మైనసే, మైనసే, మైనసే. Thank you very much, love you all. మీ ఆదరణకి, మీరిచ్చే రెస్పాన్స్కి, నాకు కింద మీరు పెడుతున్న మెసేజెస్కి చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా thanks తెలియజేస్తున్నాను. Love you once again. Please support me. నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా వాయిస్ ఇంకా 10 మందికి వెళ్ళాలంటే కొంచెం వ్యూవర్షిప్ ఉంటే బాగుంటుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్. ఓకే, ఇంకో వీడియోతో వెంటనే కలుస్తాను. Bye bye.